ఈ ఇంట్లో దెయ్యం ఉందని అబద్ధం చెప్తే అందరూ నమ్మేస్తారు. దెయ్యాలు ఉన్నాయా లేవా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను వర్షం పడుతుంది కదా, నిన్న నుంచి ఫుల్ వర్షం పడుతుంది, నిన్న సాయంత్రం నుంచి. అయితే ఇప్పుడు వేడివేడిగా సాయంత్రం అయింది, ఇప్పుడు ఫైవ్ అవుతుంది అట్లా. అయితే వేడివేడిగా కొంచెం మా ఊరు పద్ధతిలా మొక్కజొన్న గారెలు చేద్దామని ఒలుచుకున్నాను కంకులు. ఇగో చూడండి ఫ్రెండ్స్, అబ్బంజీ ఇగో ఇట్లా చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక కంకులన్నీ ఇలా ఒలుచుకున్న పచ్చివి. ఇప్పుడు నేను ఇవైతే మిక్సీ పట్టుకుంటా ఫ్రెండ్స్. ఇందులో నేను మొక్కజొన్నలు వేసిన తర్వాత చూపిస్తా. కొన్ని వేసుకున్నాను చూడండి. ఇందులో వేసుకున్న తర్వాత దీంట్లో దీనికి సరిపడా టేస్ట్కు సరిపడా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం సాల్ట్, టేస్ట్కు సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర ఫ్రెండ్స్. ఇంతే ఇందులో వేసుకునేటి వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసినా కదా, ఇంతే కాకుండా అయితే ఈ కంకులు మనకు బయట ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే దొరుకుతున్నాయి కదా, ఓన్లీ సీజన్తో పని లేకుండా. అయితే ఇవి అయితే స్వీట్గా ఉండట్లేదు, అయితే కొంచెం చప్ప చప్పగా అట్లా ఉంటున్నాయి కదా. వాటి కోసం నేను అంటే కొంచెం లైట్గా టేస్ట్ కోసం షుగర్ అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక టిప్ లాగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇవన్నీ ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా నేనైతే మిక్సీ పట్టుకొని ఇక్కడ పెట్టుకున్నాను. ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఎలా వేస్తాననేది చూ చూడండి. చాలా సింపుల్ అంటే సింపుల్. ఈవినింగ్ స్నాక్స్ అయితే హెల్తీగా బాండి పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నా, హీట్ అయింది. ఇలా చేతి మీదనే చేస్తాను నేను నేనైతే చూడండి ఫ్రెండ్స్, సింపుల్. మనం ఎట్లా మినపవడలు ఎలా వేసుకుంటామో అలాగే. అయితే దీన్ని బాగా మెత్తగా పట్టుకోవద్దు, మనము మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకున్నాం అనుకో, ఇది లూజ్ అయ్యి మనకి ఇలా గారెలు అనేది రాదు. చాలా సింపుల్గా చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేసుకున్నాను. చాలా సింపుల్ అంటే సింపుల్. ఓ క్లాత్ పెట్టి ఇట్లా పెట్టి అట్లా పెట్టి వేయాల్సిన అవసరం లేదు. చేతి మీద సింపుల్గా చాలా సింపుల్ ఈజీగా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇట్లానే వేస్తాను. దీంట్లో ఇంకా ఉల్లాకులు, ఉల్లిపాయలు, అట్లా ఆనియన్, అదే ఆనియన్ లీవ్స్ కానీ ఆనియన్ కానీ వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఈరోజు అయితే వేయట్లేదు, ఓకేనా ఫ్రెండ్స్? నా దగ్గర లేవు కాబట్టి వేయట్లేదు, ఉన్నంతలో ఉన్న వాటిలోనే చేస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, హెల్తీగా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ స్పూన్తోని ఇవన్నీ తిప్పేసుకున్నాను. ఓకేనా?
నేను సౌత్
One two
box count ఉన్నదంటే ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
six one two three four
నేను అవి చేస్తూ ఉంటే చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇగో ఈ ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇది snake and ladder, ludo master అట, ఏవో ఆడుతూ ఉంటారు.
Six six five one
అయితే అందులో నన్ను కూడా ఆడిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. నేను ఖాళీగా ఉన్నప్పుడు నేను కూడా ఆడుతూ ఉంటాను మా పిల్లలతో పాటు. ఎక్కువ శాతం టీవీ అయితే చూడరు, ఇట్లాంటి ఆటలకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు మా పిల్లలు.
five.
one two three four
బయట పార్కుకి కూడా తీసుకుపోతా అప్పుడప్పుడు. అయితే ఇవాళ వర్షం పడుతుందని ఇవాళ పోలేము, ఇంట్లోనే.
four five
ఇవాళ హాఫ్ డే స్కూల్ కదా, ఇంట్లోనే ఆడుతుర్రు.
One two three four.
ఇలా మీ పిల్లలు ఎంతమంది, మీ మీ పిల్లలు మీరు
అంటే కౌంట్ ఉండాలి సార్. థర్టీ ఫోర్టీ ఉంది,
సరే
ఎంతమంది ఇలా ఆడుతూ ఉంటారు
డైరెక్ట్ ఫైవ్ ట్వంటీ ఫోర్.
సరే సరే. One two three four five six.
కామెంట్లో చెప్పండి friends.
Got nineteen runs.
Go to nineteen.
Five runs. Go to nineteen.
చూడండి ఫ్రెండ్స్, నేను వాళ్ళ ఆటను చూసి వచ్చేలోపు నాకైతే ఇవైతే వేగిపోయినాయి. ఇంకా ఇవి నేను తీసేసుకోవడమే. చాలా సింపుల్. వాటర్ ఉన్నట్టున్నాయి ఇందులో.
చూడండి ఫ్రెండ్స్.
చూసిరా, ఇలా వేగినాయి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. నేను కూడా టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోవాలి, హైలో పెట్టకూడదు, లోగా పెట్టకూడదు, ఎందుకంటే ఇవి వేగవు. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయినాయి. మస్తు అంటే మస్తు ఉంటే టేస్ట్. నేను టేస్ట్ చేసి చెప్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మస్తు ఆహా, మస్తు అంటే మస్తు టేస్ట్నే. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.